కరీంనగర్ జిల్లా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు ఉదయం తెల్లవారక ముందే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం శివునికి విష్ణువుకి ఇష్టమైన మాసంగా భావిస్తూ ఈ మాసంలో ఏదైనా దానం చేస్తే వెయ్యి రెట్ల ఫలితం ఉంటుందని దీపారాధన చేస్తున్నారు. తమ ఇంట్లో కాంతులు వెదజల్లుతూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారనే నమ్మకంతో మహిళలు ఉదయం నుండే దీపారాధన చేస్తున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆలయాల్లో భక్తులు దీపాలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక పౌర్ణమి పూర్తి విశిష్టత ఆలయ పూజారి శ్రీనివాస్తో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు మాత్రం అధిక సంఖ్యలో వచ్చి ఉదయం నుంచి వెళ్ళే పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ రోజు కార్తీక మాసం సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, అదేవిధంగా కార్తీక పౌర్ణమి పూర్తి విశిష్టత ఏందనేది మనము ఇక్కడ మనతో పాటు అయ్యగారు ఉన్నారు, అతన్ని అడిగి మనం తెలుసుకుందాము. చెప్పండి సార్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఈ మాసం శివునికి విష్ణుమూర్తికి గాయత్రి మాతకు ఇష్టమైన మాసం. మరియు ఈ మాసం ఉద్యోగం కానీ విద్యా బుద్ధి వ్యాపార సిద్ధ్యర్థం ఉద్యోగ ప్రాప్తిరస్తు ఏదైనా కానీ అమ్మవారికి అయ్యగారికి ఇష్టమైన మాసం. శ్రీమాత్రే నమః.
ప్రత్యేకంగా ఈరోజు దీపారాధన చేస్తారు, అదేవిధంగా దీపదానం చేస్తారు. అయితే దీనికి ఎలాంటి ఫలితాలు వస్తాయి?
ఈరోజు దీపాలంకరణ దీపోత్సవం అంటే ఈ మాసం ఒక్క దీపం ముట్టించినతో కార్తీక పౌర్ణమి వెయ్యి దీపాల ఫలితం ఉంటుంది. ఈ దీపదానం అంటే ఏ దోషం ఉన్నా కానీ ఏదున్నా పోతుంది. కూష్మాండ దానం, సాలగ్రామ దానం, దీపదానం ఉంటుంది.
ఈ రోజు ప్రత్యేక కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి? అయితే గత మూడు రోజుల నుంచి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఏ విధంగా నిర్వహిస్తారు?
బుధవారం రోజున తులసి కళ్యాణం, తులసి వివాహం, కృష్ణమూర్తిని కొన్ను తులసి మాతకు కళ్యాణం అయింది. ఆ రోజు నిన్న గురువారం రోజున రుద్రాభిషేకం శంకరునికి. ఈరోజు అన్ని దేవతలకు దీపోత్సవం ఉంటుంది.
అయితే ప్రత్యేకంగా మనం చూసుకుంటే అయితే ఉదయం నుండే ఇక్కడ భక్తులు అయితే బారులు తీరారు. అయితే మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అదే దీపాధారణ చేస్తున్నారు, దీపదానం కూడా చేస్తున్నారు. అయితే ఈ దీపదానం చేయడం వల్ల వారికి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుంటారని చెప్పేసి వాళ్ళ యొక్క బలమైన నమ్మకంతో ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేస్తే అయితే ఈ రోజు చేసిన దానానికి వెయ్యి రేట్ల ఫలితం ఉంటుందని చెప్పేసి వారు ఆశిస్తున్నారు. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.